నమస్తే నా ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ నమస్కారాలు. చాలామంది మేము లేడీస్ని బంగారు తల్లి అని పిలిచినప్పుడు వాళ్ళు చాలామంది కూడా ఆనందపడిపోతున్నారు. నిజంగా మీరు బంగారాలేను. ఓన్లీ ఈ వీడియో ఓన్లీ లేడీస్ కోసమే మాట్లాడుతున్నాం. ఎందుకంటే లేడీస్ నా నా ఆత్మ బంధువులందరూ కూడా, మగవాళ్ళందరూ జాబులకో బయట పనుల మీద వెళ్ళిపోతుంటారు. చాలామంది హౌస్ వైఫ్గా ఇండ్లలోనే ఉండిపోయి అదే కిచెన్లో తిరుగుతూ అదే ఇల్లు ఇంట్లో ఉంటూ ఏదైనా ప్రాబ్లం వచ్చింది పదే పదే తలుచుకుంటూ ఇంట్లోపల చాలామంది మదన పడుతున్న నా బంగారు తల్లులు అందరికీ ఈ వీడియో ఒకటి చేస్తున్నాము. నా మిత్రులారా, నా ఆత్మ బంధువులారా, మీకు సమయం దొరికితే ఒక పది నిమిషాలు ధ్యానం చేయండి. లేకపోతే మీకు నచ్చితే మీకు నచ్చిన దేవుణ్ణి ప్రతి క్షణం కళ్ళు మూసుకొని మీకు నచ్చిన, అది ముస్లిం క్రిస్టియన్స్ అయితే బైబిల్ చదవండి, ముస్లిం అయితే పురాణం చదవండి, హిందూస్ అయితే భగవద్గీత కృష్ణ భారత చదవండి. మీకు సమయం దొరికితే మీకు ఏదైనా చిన్న పెయింట్ వేయండి. సమయం దొరికితే ఏదైనా చిన్న ఏదో నేర్చుకోవడం, చిన్న మ్యూజికల్గా
బాగా భగవంతుడికి సంబంధించిన నామ నామస్మరణ చేయండి.
చేయండి.
ఎప్పుడు భగవంతుడితోటి మన ఈ ఇంటి వంటలతోటి, పిల్లలతోటి, భర్తతోటి కంటే కూడా భగవంతుడితో కూడా కొంత టయాన్ని కుర్మాయించండి.
అప్పుడు ఒంటరితనం అనిపించదు మీకు. నీతోటి భగవంతుడు ఉన్నాడన్న భావన మీలో కలుగుతుంది. నువ్వు వంట చేస్తున్నప్పుడు నువ్వు నీకు ఒక మనిషి భగవంతుడు నీతోటి ఉన్నాడు, నీ రూమ్లో ఉన్నాడు, నీతోటి ఉన్నాడని ఆయనతో మాట్లాడండి. మీకు ప్రాబ్లమ్స్ ఆయనతో డైరెక్ట్గా చెప్పవచ్చు అనమాట. చెప్పి ఆయనతోటి మీ ప్రాబ్లం చెబితే చాలా రిలీఫ్ అవుతుంటుంది. చాలామంది కూడా ఎనీ ప్రాబ్లమ్స్ భగవంతుడు డైరెక్ట్గా మాట్లాడవచ్చు. ఆయన మీకు కనిపించట్లేదు, వినిపించట్లేదు అని మీరు అనుకుంటారేమో నా మిత్రులారా. మన చుట్టూరు మన లోపల అంతటా ఆయన అయి ఉండాడనే సత్యాన్ని మన అందరూ తెలిసిందే అన్నమాట. అందుకని ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, మీ భర్త ఎక్కువ మీతోటి మాట్లాడిపోయినా, మీ పిల్లలు కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, మీ పక్కింటి వాళ్ళు ఇబ్బంది పెట్టినా కానీ మీరు ఎప్పుడు డిప్రెషన్కి వెళ్ళొద్దు.
మీకంటూ భగవంతుడు ఉన్నాడు,
మీకంటూ ఒక భగవంతుడు ఉన్నాడు, అందరికీ ఉన్నాడు భగవంతుడు అనేసి చెప్పుకొని, నా భార్య మాట్లాడ, మన భర్త మాట్లాడపోయినా, నా పిల్లలు మాట్లాడపోయినా, పక్కింటి వాళ్ళు మాట్లాడపోయినా నాకు భగవంతుడు ఉన్నాడనే భావన, ఆ ధైర్యాన్ని ప్రతి క్షణం మీరు మనసులో పెట్టుకొని భగవంతుడు శరణలో శరణాగతి అయ్యి మీకు నచ్చిన దేవుడు ఎవరైనా కావచ్చు,
మీరు ముందుకెళ్ళండి. నీకు ఇరిటేషను, భయము, బాధలు అన్నిటి దూరం అవుతాయి.
అన్నీ దూరం అయిపోతాయి. ఎందుకంటే మాకు మా జీవితంలో చాలా ఇలాంటి ప్రాబ్లం జరిగినా, మాకు ఎన్నో అవమానాలు జరిగినా కానీ ప్రతి క్షణం ఆయనతోటి, ఆయన ధ్యానంలో ఆయన కూర్చొని ఆయన ఆయన శక్తితోటి ఈరోజు మేము ముందుకు వెళ్తున్నాం అనమాట. అందుకని భగవంతుడు మీ అమ్మటే ఉన్నాడు, ఆయన రూపనామాలు లేవు, ఒక శక్తి రూపంలో మన అందరినీ మనందరినీ మన చుట్టూరు తిరుగుతూ ఉన్నాడనే సత్యాన్ని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. Okay, thank you.